పిల్లలంటే దేవుడు అంటారు. ప్రతి ఒక్క దేవుడికి ఒక్కొక్క పండుగ ఉన్నప్పుడు పిల్లలకు కూడా ఏదో ఒక పండుగ ఉండాలి కదా. అదే children's day. Ninety eight point three మిర్చిలో మీరు వింటున్నారు సడక్ ఛాయ్ విత్ కడక్ సూర్య. పండుగ అంటే ధూమ్ధామ్గా సెలబ్రేట్ చేసుకోవాలా వద్దా? సెలబ్రేషన్ అంటే ఎవరో ఒకరు చీఫ్ గెస్ట్ ఉండాలి కదా. మరి చీఫ్ గెస్ట్గా ఎవరిని పిలుద్దాం? ఇంకెవరిని మాస్టారు, మన పిల్లల్నే. సో పిల్లలు ఇప్పుడు నాకు ఫోన్ చేస్తారంట, పాటలు పాడతారంట, బోల్డ్ అని కబుర్లు చెప్తారంట. అంటే మాట కుదిరితే ఒక్క పాట. సో పిల్లలు మీ అమ్మ నాన్న దగ్గర ఉన్న ఫోన్ లాక్కుని అర్జెంట్గా నాకు ఫోన్ చేసేయండి. మీకోసం మంచి గిఫ్ట్లు కూడా రెడీ చేసేసాను. కౌంట్ డౌన్ స్టార్ట్ చేస్తున్నాను. Three two one go. మన మొదటి కాలర్ రెడీగా ఉన్నారు. హలో,
హాయ్ సూర్య అంకుల్, నా పేరు చైత్ర.
హాయ్ చైత్ర, ఏం చదువుతున్నావు?
L K G A section.
Super. ఈ రోజు స్పెషల్ ఏంటి?
Chacha Nehru birthday.
Wow, మరి చెప్పు, ఈరోజు పాట పాడుతున్నావా కథ చెప్తున్నావా?
మ్మ్, కథ చెప్తా.
సూపర్, చెప్పమ్మా.
అనగనగా ఒక ఊరిలో ఒక రాజుండేవాడంట.
ఓ ఓకే.